విద్యాశాఖ పద్దుపై మాజీ మంత్రి సబితా ఇందర్ రెడ్డి వ్యాఖ్యలపై సీతక్క ఫైర్ కేవలం ఎన్నికల కోసమే అల్పాహార స్కీమ్ ప్రారంభించారు ఎన్నికల షెడ్యూల్కు మూడు రోజుల ముందు అల్పాహార ను ప్రారంభించి రాజకీయ లబ్ధి పొందేందుకు ప్రయత్నించారు పిడికెడు పాఠశాలల్లోనే అల్పాహారం స్క్రీన్ ప్రారంభించారు ఒక రూపాయి కూడా చెల్లించలేదు ముక్కు మూసుకొని గౌలిదొడ్డి పాఠశాలను సందర్శించి ఇలాంటి పాఠశాలలను చూడలేదని ఆవేదన వ్యక్తం చేశారు పాఠశాలల సంఖ్యను పెంచామని గొప్పలు చెప్పుకుంటున్న టీఆర్ఎస్ పాఠశాలల్లో కనీస మౌలిక సదుపాయాలు కల్పించలేదు అధ్యక్ష విద్యాశాఖ మంత్రిగా గౌరవనీయులు సబితా ఇంద్రారెడ్డి గారు పనిచేసినారు అధ్యక్ష వారి ఐదు సంవత్సరాల కాలంలో కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో అంతకుముందు టిఆర్ఎస్ వచ్చి ఫైవ్ ఇయర్స్ లో టెన్ ఇయర్స్ లో ఎప్పుడు కూడా మరి బ్రేక్ఫాస్ట్ పెట్టాలని ఆలోచన రాలేదు అధ్యక్ష పది సంవత్సరాలలో వాళ్ళు బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు మొదలు పెట్టిరంటే అక్టోబర్ ఆరో తారీఖు నాడు మొదలు పెట్టారు అధ్యక్ష అక్టోబర్ తొమ్మిదో తారీఖు నాడు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది అధ్యక్ష కేవలం ఎన్నికల కోసం మీరు పెట్టినటువంటి ఈ యొక్క స్కీమ్ అధ్యక్ష నిజంగా విద్యార్థుల మీద ప్రేమ ఉంటే మరి టెన్ ఇయర్స్ లో కనీసం ఐదు సంవత్సరాలు ముందు కూడా పెట్టలేదు కాబట్టి విద్యార్థులకు పెట్టేటువంటి అల్పాహారాన్ని కూడా ఎన్నికలలో ఏ రకంగా ఉపయోగించుకోవాలనే ఆలోచన తప్ప ఇంకొకటి కాదు ఒక అది కూడా కొన్ని స్కూళ్లలోనే కొన్ని స్కూళ్ళలోనే ఈ యొక్క అల్పాహారం స్కీము అది కూడా అక్టోబర్ తొమ్మిదో తారీఖు అక్టోబర్ ఆరో తారీఖు నాడు ప్రారంభిస్తే అక్టోబర్ తొమ్మిదో తారీఖు నాడు నోటిఫికేషన్ వచ్చింది అసెంబ్లీ ఎన్నికలకు కే మూడు రోజుల ముందు ప్రారంభించారు వాళ్ళు ఒక్క రూపాయి కూడా చెల్లించలే అది కూడా రాష్ట్ర వ్యాప్తంగా స్కీమా అంటే అది కూడా కాదు ఆ మూడున్నర కోట్లు కూడా బిల్స్ పెండింగ్ ఉంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాతనే క్లియర్ చేయడం జరిగింది అధ్యక్ష ఇంకొకటి ఎంతసేపు టిఆర్ఎస్ వాళ్ళకు బాగా అలవాటు ఆత్మస్థితి పరనింద మేము చాలా గొప్పగా చేసినాం చాలా గొప్పగా చేసినాం పదేళ్ళు మీరు ఏం చేసిరో విద్యార్థులకు తెలుసు టీచర్స్ తెలుసు పిల్లలకు తెలుసు తల్లిదండ్రులకు తెలుసు ఇవాళ ఎక్కడికో ఎందుకు మీరు విద్యాశాఖ మంత్రిగా ఉండి షేర్లింగంపల్లి గౌల్దొడ్డి అనుకుంటా స్కూల్కు సాక్షాత్తు కేసీఆర్ గారి మనుమడు హిమాంస్ను మీరు తోలుకొని పోతే ఆయన ముక్కు మూసుకొని ఏమన్నాడో మీరు అది గుర్తు పెట్టుకోండి అది సరిపోతుంది ఈ రోజు గురుకులాలను గ్లోరిఫై చేసి చెప్తున్నారు దానికి పునాది వేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అన్నాడు ఇవాళ మీరు విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా స్కూళ్ళని పెంచారు తప్ప ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వలేదు అకామిడేషన్ ఇవ్వలేదు అద్దె భవనాలలో ప్రతి నెల మూడు లక్షలు ఇప్పటికి కూడా కట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఇవన్నిటిని పరిష్కరించడం కోసం ఇవాళ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కూడా తీసుకొస్తుంటే పదే పదే మీరు చేయలేదు మీరు పదేళ్ళు చేయలేదు మేము పది పన్నెండు నెలలల్లా సర్దుకొని ఒక్కొక్కటి చేస్తున్నాం ఆర్థిక ఇబ్బందులల్ల కానీ మీరు పదేళ్ళు ధనిక రాష్ట్రం బంగారు తెలంగాణలో మరి పిల్లల భవిష్యత్తును బంగారం లాగా ఎందుకు మార్చలేదని నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా అధ్యక్ష